Welcome back to epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా బృహదత్త యొక్క రాణులు అర్ధభాగపు ఉన్న పిల్లాడికి జన్మనిస్తారు. అయితే ఈ రెండు భాగాలు ఏ విధంగా కలుసుకున్నాయి అనే దానికి రెండు కథలు ఉన్నాయి. మొదటిది, ఆ రాణులు ఇద్దరు ఆ భాగాలను అడవిలోకి విసిరేస్తే జరా అని ఒక అసుర మహిళ దాన్ని చూసి ఆ రెండింటినీ కలపగా ఆ రెండు కలుసుకున్నాయి. ఇంకొకటి, జరా అనే అసుర మహిళ బృహదత్త వద్దకు వచ్చి తను బృహదేవి అంటే ఐశ్వర్యలక్ష్మి అని అబద్ధం చెప్పి ఆ రాజ్యంలోనే నివసించసాగుతుంది. అప్పుడే ఆ రెండు భాగాలను చూసి ఆ రెండింటిని దగ్గరకు తీసుకురాగా ఆ రెండు కలిశాయి. ఇది ఇంకొకటి. అయితే ఈయనకు జరాసంధ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, జరా అనే ఒక అసుర మహిళ ద్వారా ఈయన సంధి పొందాడు కాబట్టి ఈయనకు జరాసంధ అనే పేరు వచ్చింది. ఇది దీని తర్వాత బృహదత్తుడు చాలా సంతోషిస్తాడు. ఈయన తరువాత జరాసంధుడినే రాజును చేస్తారు. ఇదంతా కృష్ణుడు అర్జునుడికి ఇంకా భీముడికి చెబుతూ ఉంటారు. అయితే జరాతో పాటు హంస, డింబిక అనే ఇంకొక ఇద్దరు అసురులు కలిపి ఎంతో శక్తివంతంగా జీవించసాగుతారు. అయితే దీని తర్వాత కృష్ణుడు, అర్జునుడు ఇంకా భీముడు బ్రాహ్మణుల వేషకంలో జరాసంధుడి రాజ్యానికి వెళ్ళాలి అని నిర్ణయించుకొని ఆ విధంగా మగధ రాజ్యంలోకి అడుగు పెడతారు. అయితే ఒకసారిగా వీరు ముగ్గురు జరాసంధుడి వద్దకు వెళ్తారు. అప్పుడు భీముడు ఒక కొండను గట్టిగా పగలుగొడతారు. ఇదంతా తెలుసుకున్న తర్వాత జరాసంధుడు మీరు ఎవరు అని అడగగా కృష్ణుడు మేము క్షత్రియులం, నిన్ను చంపడానికి వచ్చాము, అంతేకాకుండా నువ్వు బందీలుగా పెట్టిన క్షత్రియులను విడిపించడానికి వచ్చాము అని చెబుతారు. అయితే దీనికంటే ముందే నువ్వు చెరసాలలో పెట్టిన క్షత్రియులను వదిలేయి, మేము నీ ప్రాణాలను వదిలేస్తాము అని చెబుతాడు కృష్ణుడు. దానికి ఒప్పుకోడు జరాసంధుడు. దాంతో మా ముగ్గురిలో ఒక్కరిని ఎన్నుకొని వారితో యుద్ధాన్ని చేయి అని చెబుతారు. అప్పుడు జరాసంధుడు భీముణ్ణి ఎంచుకుంటారు. దీని తర్వాత కృష్ణుడు సమయం వచ్చినప్పుడు నేను చెబుతాను, నీవు జరాసంధుడిని చంపు అని భీముడికి చెబుతారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.